పానీ పూరీchalleng ఈరోజు అందరికీ సేమ్గా 9 9 పెట్టాను. లాస్ట్కి ఎవరు విన్ అవుతారో చూద్దాం. మాట్లాడండి ఆ తర్వాత కట్ చేద్దాం.
ఏం మాట్లాడాలి? ఒకరు తినకుంటే ఓడిపోతే
అయిపోతుంది అక్క.
ఓడిపోతే ఛాలెంజ్ ఏంటిది?
ఉప్పు నీళ్ళు తాగాలి,
ఛాలెంజ్ ఏంటి?
ఆహా, పానీపూరిలో ఉప్పు వేసుకొని కర్రీ వేసుకొని
ఉప్పు నీళ్ళు.
తినాలి.
తినాలి.
ఓకే.
ఛాలెంజ్
ఇంకా అందరికీ 9 9 అనమాట. అందరికీ సేమ్.
9 9 వచ్చినాయి.
ఇంకా లాస్ట్ ఎవరు తింటారో వాళ్ళు పానీపూరిలో ఉప్పు కర్రీ వేసుకొని తినాలి. వాటర్ లేకుండా ఉప్పు వేసుకోవాలి. అంటే వాటర్ వేసుకున్నాం అనుకో వాటరే ఎక్కువ ఉంటుంది. అది 1
ఛాలెంజ్ 2
ఆగండి, సర్దుకోవద్దు.
ఛాలెంజ్.
తీసుకోండి. ఒకటేమో హోల్ పడ్డది.
ఏది?
నాది వాళ్ళు అన్నది.
నాది హోలే.
Ready, 1 2 3 start.
1 2 3 go start.
ఏ మరీ ఇంత స్పీడ్ అయితే నేను ఇంకైతే ఆడను.
ఒక్క పడ్డది.
ఒక నిమిషం ఆగు. దేవుడా చోటక్క నోరు పెద్దగా.
పెడతారులే పెడతారులే.
ఎందుకురా నాకు ఇట్ట వచ్చింది?
రిమోట్ చెప్పు.
నాకు చిన్నప్పుడే
చిన్న పోతుండు వాడు.
అరే ఏదో నాకు దూరం అయింది. నువ్వు మనిషి కనబడుతువారా నువ్వు?
సోను వాడి 5 ఉన్నాయి. పైకి పెట్టు.
ఒకటి ఇదే ఆగుతున్నా ఇక్కడ.
మ్మ్.
అన్నీ దాంట్లోనే ఉన్నాయి సోను అని.
నా నోరు పట్టట్లే.
ఏంది దీంట్లో టేస్ట్.
ఇంకా
నీకు దాకంగా తినేస్తే పోయేదాన్ని.
మా చోటక్క ఓడిపోతుందని నాకు కోరుకుంటున్నాం.
నేను కూడా నాకు జింక్ ఉత్తి తినచ్చు, అన్నీ వేసుకోకుండా టైం వేస్ట్ కదా.
అదేదో అన్నీ వేసుకోవాల్సిందే.
నేను ఎట్టు ఆనియన్స్ వేసుకోను.
ఇటాను కనక్క ఓడిపోయింది అనుకున్నా మా చోటక్క ఓడిపోతుందని.
నేను కూడా
నేను అస్సలు అనుకోలే.
ఇంకేం తినాలి?
సాల్ట్ సాల్ట్ తెపో.
ఆహా, సాల్ట్గా ఇది
కాదు, మా ఇద్దరు ఎక్కువ వేద్దాం, ఎక్కువ వేద్దాం అక్క.
ఎక్కువ అయితే గొంతుకి.
మేము వేసినంత తినాలి.
మా ఇష్టం అంటే ఏందక్క? అయితే అయితే నువ్వు మాకైతే ఎక్కువ వేస్తా అనమాట. తక్కువ పోయి పోయి తాపక్క సాల్ట్.
ఆ? ఆ.
నాకు అన్నం వద్దు.
ఏ అక్క దండిగా అక్క.
ఇంకా చాలా
ఇంకా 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 కొంచెం ఫస్ట్
ఉమ్.
సచ్చదురా.
ఫస్ట్ చేసుకో. సాల్ట్ వేస్తున్నాం.
కూర కూడా అయిపోయింది. అబ్బా టేస్ట్ ఎక్కువ తెలియద్దని ఎక్కువ వేసుకుంటున్నావు
లేదు ఎయ్యి. ఎట్లయితే ఏంది, ఉప్పు మరీ అంతనా?
చూడండి.
ఏందక్క మా ఇష్టం అక్క.
ఎక్కువ తక్కువ వేయండి అమ్మా.
ఏం కదా వేయాల మొత్తం?
ఇంకా కొంచెం వెయ్యి. ఏంది అది చేసుకో.
అంటే అంత లేదు.
కర్రీ ఉంది, వేస్ట్ అవుతుంది.
ఇది ఇంకా మరీ అంత వేసుకొస్తే
ఆగండి.
వదలక్క. పానీ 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 ఏ పానీ
వద్దురే, దాంట్లో పోసుకుంటేనే కదా.
పానీ లేదని చెప్పిన. బా ఎత్తుతుందేమో, ఉప్పు ఉంటుందేమో.
చాలే. విన్నర్ the match ఓడిపోయింది చోటక్క. కూర దాన్ని ఎవరెవరి చర్చలు
అవుతుంది. ఏయ్ అక్కి అసలు దీని దాగి ఇంకా సమ్ సమ్
ఏ ఉప్పు ఉందిరా. సాల్ట్ ఫాస్ట్గా తిన్నారు. ఇంకా లాస్ట్ నేను ఓడిపోయేసరికి ఫస్ట్లో చెప్పినా కదా సాల్ట్ వేసుకొని తినాలని. సాల్ట్ వేసుకొని లాస్ట్న తిన్నా, వాటర్లో ఏం ముంచలే. ఇంకా బాగా ఎక్కువ సాల్ట్ వేసారు, తినలేకపోయినా లాస్ట్ కర్రీ తిన్నా. ఈ వీడియో అయితే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి.
చేస్తాను.
మా చెల్లి వీడియోలోకి నేను రాను నేను రాను అని అన్నది, అయినా కానీ రా అని చెప్పిన.
రాను రాను.
ఇక పక్కకు కూర్చొని ఉంది ఈయన మా తమ్ముడు. మాట్లాడుతాను.
మాట్లాడదు ఏం లేదు. పది పది పది.
మక్కో
మా అక్క ఓడిపోయినందుకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye
bye.
Bye.
bye.